అమ్మా, ఈ లంగా ఓణిలో ఎంతో చక్కగా కుందనపు బొమ్మలా ఉన్నావు. అవును, ఎంత అందంగా ఉన్నావో తెలుసా అమ్మా అని శరత్చంద్ర కూడా అనగానే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఏంటి ఇక ఇంతేనా, ఇక్కడైనా ఉండటం, సాంగ్స్ ఏమైనా ఉన్నాయా అని కృష్ణప్రసాద్ తల్లి అనగానే అన్నీ ఉన్నాయి అనే విధంగా శరత్చంద్ర అంటారు. అయితే ఇప్పుడు నేనే డ్యాన్స్ వేసి మొదటగా మొదలు పెట్టేస్తాను అని అంటూ వెంటనే బిందు పరిగెత్తుకుంటూ స్టేజి మీదకి వెళ్తుంది. ఇక సాంగ్ రాగానే అలా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అందరూ బిందుని చూస్తూ ఉంటారు. ఇక బిందు డ్యాన్స్ అయిపోగానే
అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక అదే సమయానికి భూమి దగ్గరికి నక్షత్రం వస్తుంది. ఏంటి అందరూ కూడా నిన్ను మెచ్చుకుంటున్నారని సంతోషపడుతున్నావా? నిన్ను కాదు మెచ్చుకోవటం, నువ్వు కట్టుకున్న లంగా ఓణిని చూసి మెచ్చుకుంటున్నారు, నీ అందాన్ని చూసి కాదు. అందాన్ని చూసిన దేవుడిచ్చిన అందం ఉంది కదా, చాలులే. అయినా నువ్వేమనుకుంటే నాకేంటిలే. అయినా ఏంటి నేను మా బావ కోసం వస్తే పదే పదే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావేంటి? ఆయన కోసం వస్తే వచ్చిన పని చూసుకుని వెళ్ళాలి, కానీ కొలతలని ఆయన్ని ముట్టుకోవడం ఏంటి? ఆయన మా బావ, మా బావ కాబట్టి నేనేదైనా చేసుకునే హక్కు నాకుంటుంది. నువ్వు అడిగే హక్కు నీకు లేదు, అర్థమవుతుందా? ఇష్టం లేకుండా అలా చేయటం కరెక్ట్ కాదు కదా. నీ ఇష్టంతో నాకేంటి పని, నా ఇష్టంతో నాకు పని. ఏదో ఒకరోజు నా మనసులో ఉన్న మాటని చెప్పేస్తాను. అవునా, ఏంటా మాట? నీకు చెప్పాల్సిన అవసరం లేదు, బావకి మాత్రమే చెప్తాను. బావకి నాకు మాత్రమే ఈ విషయం మా మధ్యలోనే ఉండాలి. కొంపతీసి నిజంగా ఆ తలతిక్కను ప్రేమిస్తుందా ఏంటి అని మనసులో భూమి అనుకుంటూ అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు? ఇంకెప్పుడైనా మా బావకు నాకు మధ్యలో రాకు, అర్థమవుతుందా? ఏంటి నీ నోటికి వచ్చినట్టు నువ్వు మాట్లాడితే నేను వినుకుంటూ పోతున్నానని అనుకుంటున్నావా? నువ్వేమైనా చేసుకో, కానీ నీ లిమిట్స్లో నువ్వుంటే మంచిది అని విధంగా అంటూ ఉంటే చూద్దాం, అది కూడా చూపిస్తాను నేను. ఇక మరోవైపు మాత్రం చెర్రీ భూమిని చూస్తూ, ఆహా ఎంత అందంగా ఉందో, అతిలోక సుందరి కూడా నా సిరిమువ్వ కింద పనిచేయదు. ఏంటి ముత్యాలు కింద పోతాయన్నయ్య? నీ మనసులో ఉన్న మాటని నీ వరకైనా ఉంచుకోవటం, అక్కడ చెప్పేది లేదా? చెప్పాలని అనుకుంటున్నాను, కానీ ఎలా నా ప్రేమను ఎక్స్ప్రెస్ చేయాలో అర్థం కావట్లేదే. ఏముంది, ఎక్స్ప్రెస్ చేయడానికి చాలా ఈజీ. ఇదిగో నీ మనసులో ఉన్న మాటని ఈ పేపర్లో రాసి ఇస్తే సరిపోతుంది కదా. ఎలాగో భూమి చూస్తుంది, తన ఇష్టాన్ని నీకు వ్యక్తపరుస్తుంది కదా. అవును, ఇదేదో మంచి ఐడియాలా ఉంది అని అంటూ వెంటనే, నా సిరిమువ్వ, నా మనసులో ఉన్న మువ్వవి నువ్వే. నీకు నీ గురించి నేను ఎంత పొగిడినా కూడా తక్కువే, ఎందుకంటే నీ అందం కింద ఏ అందం కూడా పనిచేయదు కాబట్టి. అంత అందంగా ఉంటావు నువ్వు, నిన్ను అలానే చూడాలని అనిపిస్తుంది. రోజంతా చూసినా కూడా చూస్తూనే ఉండాలని అనిపిస్తుంది. ఏంటో ఇది పిచ్చి ప్రేమ అనుకోవాలో ఇంకేం ప్రేమ అనుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నిన్ను నాకంటే ఎక్కువగా ఇష్టపడుతున్నాను. నువ్వు అంగీకరిస్తే ఖచ్చితంగా నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను. నీ మనసులో ఉన్న మాటని నువ్వు నాకు చెప్పాలి. ఖచ్చితంగా నన్ను ప్రేమిస్తున్నానని నువ్వు చెప్తే ఈ లోకంలో నా అంత సంతోషం ఇంకెవరికి ఉండదని నేను అనుకుంటున్నాను. నీకు కాబోయేగా వచ్చే అదృష్టం నాకే ఉందని నేను అనుకుంటున్నాను భూమి. ఇట్లు నీ చెర్రి అనే విధంగా అంటూ వెంటనే ఆ పేపర్ని పట్టుకుని వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం కృష్ణప్రసాద్ మీరా ఇద్దరు కలిసి డ్యాన్స్ వేస్తూ ఉంటే అందరూ కూడా ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటారు. అలానే ఇద్దరు డ్యాన్స్ వేస్తూ ఉంటే ఇక ఇందు మాత్రం కోపంగా కృష్ణప్రసాద్ వైపు చూస్తూ ఉంటుంది. భూమి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక వాళ్ళ డ్యాన్స్ అయిపోగానే అందరు కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. మరోవైపు ఏంట్రా ఏం చూస్తున్నావు, నువ్వు కూడా వెళ్ళి అదరకొట్టు, వెళ్ళరా చెర్రీ అని అనగానే వెంటనే స్టేజీ ఎక్కుతాడు చెర్రీ. ఇక అలా డ్యాన్స్ వేస్తూ ఉంటే అందరు కూడా చెర్రీని అలానే చూస్తూ ఉంటారు. ఇక చెర్రీ లవ్ గురించి డ్యాన్స్ వేస్తూ ఉంటాడు. అదే సమయానికి అలా డ్యాన్స్ వేస్తూ ఉన్న సమయంలో చెర్రీ రాసిన లెటర్ క్రింద పడిపోతుంది. చెర్రీ చూసుకోకుండా అలానే డ్యాన్స్ వేస్తూ ఉంటాడు. గాలికి అలా పోతూ ఉంటుంది పేపర్. ఇక చెర్రీ డ్యాన్స్ అయిపోగానే అందరూ క్లాప్స్ కొడతారు. ఆ తర్వాత నక్షత్ర స్టేజ్ మీదకి వచ్చి డ్యాన్స్ చేస్తుంది. అలా డ్యాన్స్ వేస్తూ ఉంటే అందరూ కూడా చూస్తూ ఉండిపోతారు. అందరూ క్లాప్స్ కొట్టగానే ఇప్పుడు మన టోన్ పద ఇందు అని అంటూ వెంటనే ఇందు ఇందు భర్త ఇద్దరు కలిసి డ్యాన్స్ వేస్తూ ఉంటే అందరూ ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళ డ్యాన్స్ అయిపోయి వెళ్ళి కూర్చోగానే అప్పుడు అపూర్వ స్టేజ్ మీదకి ఎక్కుతుంది. బావవి నువ్వు బావవి నేను అనే విధంగా ఆ పాటకి అపూర్వ డ్యాన్స్ వేస్తూ ఉంటే శరత్చంద్ర స్టేజ్ మీదకి ఎక్కుతాడు. సిగ్గుపడిపోతూ ఎంతో చక్కగా అపూర్వ డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఇక అలా డ్యాన్స్ అయిపోగానే అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక మరోవైపు ఆ లెటర్ ఎక్కడ పోయింది, ఎక్కడ ఎక్కడ వేశానో అనే విధంగా అంటూ అటు ఇటు చూస్తూ ఉండగా, ఏంట్రా అన్నయ్య నీ మనసులో ఉన్న మాటని చెప్పేశావా, లెటర్ ఇచ్చావా, ఆ లెటర్ ఎక్కడ పోయిందో అర్థం కావట్లేదు, ఎక్కడ ఉందో కూడా తెలియట్లేదు, ఏంటని నువ్వు అంటుంది, లెటర్ పోయిందా? అవును, ఆ లెటర్ ఎవరికంట పడుతుందో అని కా కాస్త భయంగా ఉంది. అంతలో నక్షత్ర ఆ లెటర్ని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెనుతిరిగి చెర్రీ చూస్తాడు. అమ్మో, ఈ బ్రహ్మరాక్షసి చూసిందేంటి, ఎవరైతే చూడకూడదు అనుకున్నానో వాళ్ళే చూశారు, ఇప్పుడు ఎలా నేనేం చేయాలో నాకేం అర్థం కావట్లేదే అని అంటూ చెర్రీ చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటే నక్షత్ర కోపంగా చెర్రీ వైపు చూస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది, రాబోతున్న అప్కమింగ్ ట్విస్ట్ ఎలా ఉంటుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.